ఇప్పుడు మనం తాడ్వాయి దిగామండి. ఇది ఫ్రెండ్స్, అదిగోండి బోర్డు కనపడుతుంది దూరంగా, అది తాడ్వాయి బోర్డు. ఆ నుంచి జంగిల్ నుంచి ఇలా చూసుకుంటే ఈ తాడ్వాయిలోనే ఇటు మళ్ళీ మణుగూరు పోయే రూట్ అండి ఇది. తెలంగాణ టూరిజం హరిత, ఇది పార్క్ అండి. ఇక్కడ పక్కన Devarla Loddi, valley of gods 15 kilometres. Dammaravai అంట ఫ్రెండ్స్, దమ్మరవాయి డోల్మెన్స్ 16 కిలోమీటర్స్. అక్కడైతే అధునాతనమైన పురాతనకాలమైన ఆది మానవులు శిథిలాలు గుహలు ఉన్నాయంట ఫ్రెండ్స్. చూసేద్దామా, వెళ్ళిపోదామా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ లోపల ఇక్కడైతే పార్కు చూసుకుందాం. జంగిల్ ఫ్రెండ్స్ ఇదంతా. చుట్టూ చూడండి ఫ్రెండ్స్, జంగిల్ అడవి, పెద్ద అడవి ఫ్రెండ్స్ ఇదంతా. అడవి మార్గంలో వెళ్తున్నాం. మీకు రోడ్డు అమ్మడి నుంచి చూపిస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోలో ఎంత బాగా ఎక్కువైపోయింది. పార్క్ అనేది నెక్స్ట్ చూపిస్తాను. పూర్వంలో అయితే ఫ్రెండ్స్, కాకతీయుల కాలంలో అయితే వాళ్ళ సామ్రాజ్యానికి కొంతమందిని సర్వ సైనాధిపతులుగా పెట్టుకునేవాళ్ళు. అంటే మంత్రులు, సైనాధిపతులు, సైనికులు ఉంటారు కదా ఫ్రెండ్స్, అట్లా. అయితే సర్వ సైనాధిపతులకి పెద్ద సామ్రాజ్యం ఫ్రెండ్స్, కాకతీయ సామ్రాజ్యం అంటే చాలా పెద్దది. అంతకు ముందున్న రాజులకు కూడా సామ్రాజ్యాలు పెద్దయే. అంత పెద్ద వాటిల్లో కొందరికైతే మంచి ప్రాముఖ్యత అనేది ఇచ్చేవారు ఫ్రెండ్స్. వారు ఆ రోజుల్లో వీరభద్రులు అనేవాళ్ళు ఫ్రెండ్స్. వారు విక్రమకేసరి వంశస్థులు. ఆ చరిత్ర అనేది నేను త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. చాలా చాలా గొప్పగా ఉంటుంది. అయితే తప్పు చేసిన వాళ్ళని శిక్షించే హక్కు కూడా ఆ రోజుల్లో వీరభద్రులకి ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్.
వారు కనుక అడవులలో ఇలా ఉండి గ్రామాలు రక్షించడం కోసం, సామ్రాజ్యాన్ని కానీ రక్షించడం కోసం కూడా అయి ఉండవచ్చు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో నాకు తెలపండి ఫ్రెండ్స్. గుప్త నిధుల కోసం ఎవరైనా దుండగులు వచ్చి ఈ విధంగా చికాకు అయితే చేసి ఉండవచ్చు. దీని మీద అయితే ఒక పెద్ద బండ ఉండేదనుకుంటా ఫ్రెండ్స్, తొలగించారనుకుంటా. ఇది చిన్నదే ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాగండి ఎదరికెళ్ళి. లేదా ఇది సమాధా తెలియదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అటుపక్క రెండు చిన్న చిన్న బండలు నిలబెట్టి ఉన్నాయి. అంటే చిన్నవి కాదు ఫ్రెండ్స్, అవి పెద్దయే. అంటే ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో ఇది చిన్నవి ఫ్రెండ్స్. మరి దీనిపైన ఉన్న బండ అనేది తొలగించి ఉండవచ్చు. ఎవరైనా దుండగులు గుప్త నిధుల కోసం అయితే తవ్వకాలు జరిపి చికాకు చేసి ఉండవచ్చు. ఏదైనా ఫ్రెండ్స్, మన భారతదేశ సంపద, వాటిని దుర్వినియోగం చేయకూడదు. ఏదైనా మన భారతదేశ సంపద కాబట్టి చాలా జాగ్రత్త కాపాడుకోవాలా, అడవులను కూడా రక్షించుకోవాలి ఫ్రెండ్స్. అబ్బో ఫుల్గా ఉండే ఫ్రెండ్స్ ఎక్కడైతే అవి గుహలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒకటి. ఇదైతే డమ్మీ చేసింది ఫ్రెండ్స్, చుట్టూరు చిన్న దారిలాగా ఉంది కానీ ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇది వర్షాల వల్ల అయితే, వాతావరణం వల్ల వర్షాల వల్ల అయితే కుంగిపోయి ఉండవచ్చు లోపల కొద్దిగా. చుట్టూ డమ్మీ చేసింది ఫ్రెండ్స్ ఇది పెద్ద బండ. అసలు అంత పెద్ద బండ ఏ విధంగా లేచిందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, 20 అడుగులు బండ ఉంది ఫ్రెండ్స్ ఇది. అంత 20 అడుగులు బండ ఏ విధంగా లేపుతారు ఆ రోజుల్లో చూడండి ఫ్రెండ్స్. సపోర్ట్గా ఉన్నది 9, ఓ 10 అంగుళాలు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బండ. ఈ బండ 10 అంగుళాలు ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పొడుగు ఒక 15-20 అడుగులు ఉండొచ్చు ఫ్రెండ్స్ పొడుగు. వీటి పైన వచ్చేసి బండ 20 అడుగులు బండ. అసలు అంత ఎట్టలేసింది ఏమో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. వాళ్ళు ఏ టెక్నాలజీ వాడారు, లేకపోతే ఆ రోజుల్లో మానవులు ఎంతో బలిష్టంగా ఎంతో ఎత్తుగా ఉండేవాళ్ళు అనుకోండి ఫ్రెండ్స్. ఒక 12 అడుగులు 15 అడుగులు ఎత్తులో ఉంటే ఉండొచ్చు ఫ్రెండ్స్ ఆ రోజుల్లో. వారి యొక్క సంపదని ఇక్కడ దాచిపెట్టని ఉండవచ్చు లేకపోతే. అయితే కాకతీయుల కాలంలో అయితే ఫ్రెండ్స్ వీరభద్రులకైతే, వీరభద్రి వాళ్ళకైతే చాలా ముఖ్యమైన ప్రాముఖ్యత అనేది ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్.
సైనికుల్లో కానీ సైన్యాధిపతుల్లో కానీ రాచరికల్లో కానీ వారిని మించిన వీరులు లేరని ఆనాటి కాలంలో అనుకునేవాళ్ళంట ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఒకటే బండ. ఈ బండ కింద రాళ్ళు అయితే కనపట్లేదు ఫ్రెండ్స్, సమానంగానే ఉంది పైన అయితే. కింద అయితే కొద్ది కొద్ది గ్యాప్ ఉంది ఫ్రెండ్స్. ఓ ఉంది ఫ్రెండ్స్ కింద, కాకపోతే ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత కిందకు ఉంది, భూమిలోకి ఉంది ఫ్రెండ్స్ కింద. చుట్టూ చూపిస్తా చూడండి, చుట్టూ డమ్మీ చేసింది ఫ్రెండ్స్. బహుశా నిధి నిక్షేపాలు అయితే ఉంటే ఉండవచ్చును. అబ్బో లోపల పుట్టలున్నాయి ఫ్రెండ్స్, చిన్నది ఫ్రెండ్స్, ఒక 4 అంగనాలు 6 అంగనాలు సందు అయితే ఉంది, అంతకు మించి అయితే ఇది డమ్మీ చేసి ఉంది. ఇదైతే పురావస్తు శాఖ వాళ్ళైతే పరిశీలిస్తేనే తెలుస్తుంది ఫ్రెండ్స్ వీటిలో ఏమున్నాయి ఏమిటి అనేది. కానీ టూరిస్ట్ ప్రదేశంగా చేస్తే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణలో. ఇది ఇంకోటి ఫ్రెండ్స్, చూపిస్తా దగ్గరికి వెళ్ళి. బా ఫ్రెండ్స్, చుట్టూ సమానంగా ఉంది. ఒక అడుగు అడుగున్నర ఎత్తు అయితే మనకి సందు అయితే కనపడుతుంది ఫ్రెండ్స్. అంటే ఇది భూమిలోకి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇవి రావి అనేది మనకి రాయి కనపడేది పైకి కనపడుతుంది కదా మనకి, చూడండి ఇట్లా కొంచెం కనపడుతుంది కదా గ్యాప్, ఒక అడుగున్నర వెళ్ళటానికి. బహుశా ఇవి ఇంకొక 4-5 అడుగులు కిందకైతే ఉంటే ఉండొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనుషులు దాంట్లో పండుకునే అంత ఉండాలి కదా ఫ్రెండ్స్, ఉండే అంత ఉండాలంటే కనీసం 10 అడుగులు గ్యాప్ అయినా ఉండాలి కిందకి. అంటే ఆ రోజుల్లో ఎక్కువ ఉంటారు కాబట్టి హైట్ మనుషులు కాబట్టి చెప్పలేం, తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తా ఫ్రెండ్స్. అడవిలో ఎక్కువసేపు ఉండకూడదు ఫ్రెండ్స్, ఎటు నుంచి అడవి మృగాలు వచ్చి దాడి చేస్తాయో తెలీదు. నేనైతే మీకు చూపించడం కోసమనే చాలా కష్టమైనా సరే తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. అబ్బో చాలానే ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద పుట్టలున్నాయి ఫ్రెండ్స్ లోపల. ఇక్కడ రాయిని అయితే తొలగించారు ఫ్రెండ్స్, చూసారా పైన దుండగులు చేసిన పని అండి ఇది, గుప్త నిధుల కోసం. చూసారా ఇటు పక్క తొలగించి పడేశారు రాయిని. చూడండి ఈ రాయిని అయితే దీని మీద నుంచి పొడిచి మరీ తీశారు ఫ్రెండ్స్. అది మొక్క కాదు, పెద్ద రాయే. ఇట్లా పైకి ఎక్కి చూద్దాం ఫ్రెండ్స్ ఏముంది ఏంటనేది.
లైట్ కూడా వేసి చూద్దాం. పూర్వంలో రాకాసులు అంటారు కదా, రాకాసు గూళ్ళు అని కూడా అంటున్నారండి వీటిని. అయితే రాకాసు గూళ్ళు అంటే డైనోసార్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించినవి కొంతమంది అంటున్నారండి. మొత్తం వీడియో మొత్తం చూసి మీరే చెప్పాలండి, కింద కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. గుప్త నిధుల కోసం అయితే చాలామంది దుండగులు అయితే చికా చేశారు ఫ్రెండ్స్. ఇవి కూడా భారతదేశం మన సంస్కృతి సాంప్రదాయ సంపద అన్నట్టే ఫ్రెండ్స్. ఆనాటి కాలంలో మనకు తెలియకపోవచ్చు, కానీ ప్రకృతి వైపరీత్యం వల్ల అయితే కాదు, మనుషులేనండి చికా చేసేది. ఎప్పుడు ఎలాంటి తప్పుడు పనులు చేయమాకండి ఫ్రెండ్స్. రాబోయే తరాల వారికి చూపించడానికి అనుగుణంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఒకటి చూపిస్తున్నా. ఇది కొంచెం వింతగా ఉంది ఫ్రెండ్స్. బహుశా ఇది అయితే సమాధులు అయి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇది వారి పూర్వీకుల యొక్క సమాధులు అయితే అయి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఎంతో పొడవైంది, పొడవుగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక రాయి చెక్కి సమాధి చేశారు అనుకోండి ఫ్రెండ్స్. చూడండి కనపడుతుందా ఫ్రెండ్స్? అంటే ఆ రోజుల్లో మనుషులు కనీసం 14 అడుగులు ఉండేది అనుకోండి ఫ్రెండ్స్. ఇది 14 అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది సమాధి అనేది. అయితే సమాధులే ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. అంటే గ్రామాలు ఇందులోనే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి అడవిలో. వారి సమాధులు కూడా ఇక్కడే ఉన్నాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ కనపడింది మనకి. మీకు లైట్ వేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, అంతకే అవసరమైతే. చూడండి జూమ్ చేసి చూపిస్తా, కనపడుతుందా? లేదా గుప్త నిధుల కోసం ఏమన్నా చాలామంది దుండగులు చర్చ చేస్తే చేసి ఉండవచ్చును. నెక్స్ట్ ఇంకో దానికి వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకో వీడియో తీద్దాం. అదే ఇంకొక చోటుకి వెళ్ళి చూపిస్తా. అమ్మా ఎన్ని తీసినా అయిపోవట్లేదు ఫ్రెండ్స్ ఇవి. వీడియో అయితే చాలా లెంత్ ఎక్కువైతుందండి, కానీ చూడాలి ఫ్రెండ్స్. చూడండి పక్క పక్కన ఎన్ని ఉన్నాయో. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఎంతో జాగ్రత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్, తీయాలి ఫ్రెండ్స్ మనం. ఇందాడైతే అడవి గేదెలు వచ్చినట్టుంది ఫ్రెండ్స్. వాటి కేకలేనైతే నాకు భయం వేసింది, అందుకే ఎక్కువ లోతుగా అయితే వెళ్ళట్లేదు ఫ్రెండ్స్ అడవి లోపలికి. వెనక్కి తిరుగుదాం అనుకుంటున్నా నేను. ఇంకొంచెం దగ్గరలో ఉండి చూపించి నేనైతే వెనక్కి వెళ్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దోమలు అయితే కొడుతున్నాయి అడవిలో కదా. ఇది ఇంకొకటి ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతుంది కదా, ఇది ఇంకోటి ఫ్రెండ్స్, చూపిస్తా దగ్గరికి వెళ్ళి. అబ్బో నడవలేకపోతున్నాను ఫ్రెండ్స్, మొత్తం తీయలేకపోతున్నాను నడిచి నడిచి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకోటి ఫ్రెండ్స్. అంటే కిందకుంటే ఉండొచ్చు ఫ్రెండ్స్, ఇంకా బండ్ల కిందకున్నాయి ఫ్రెండ్స్ ఆడ. ఫ్రెండ్స్ అవతల అయితే ఏదో అడవి బర్రెలు అయితే సౌండ్ అయితే వినపడుతుంది ఫ్రెండ్స్. మనం అర్జెంటుగా బయటకు అయితే వెళ్ళిపోవాలి. అవి మన మీదకి వచ్చి దాడి చేసే లోపల మనం పారిపోవాలి ఫ్రెండ్స్. అవి అడవి గేదెలా లేకపోతే గ్రామాల్లో గేదెలా తెలియదు, చుట్టుపక్కల గ్రామాల్లో అవి ఫ్రెండ్స్. కింద రాళ్ళు చూసారా, రాళ్ళు రప్పలు. దుండగులు కనుక గుప్త నిధుల కోసం ఇలాంటి వాటిని చికిచికా చేసి ఈ విధంగా అయితే చేసి ఉండవచ్చు. తప్పు ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా అలా చేయమాకండి, తప్పు. మనం అప్పలంగా దొరికే వాటి గురించి ఎప్పుడు ఆశించకూడదండి, కష్టపడి సంపాదించుకోవాలి. మనం ఎంత కష్టపడితేనే మనకు వస్తుందండి. అది కష్టపడి పని చేసుకోవాలి, జాబులు కానీ పని కానీ ఏదైనా సరే. అప్పలంగా వస్తుందని చెప్పేసి మన అడవుల్లో పోయి గుప్త నిధుల కోసం చికా చేయటం అలాంటివి చేయకూడదు. అవి మ్యాక్సిమం దొరకవు ఫ్రెండ్స్, అవన్నీ ఉత్తమ మాటలే. ఉంటే ఉండొచ్చేమో కానీ మనకైతే దొరకవు, తప్పు అది. అలాంటి ఎప్పుడు చేయకూడదు ఫ్రెండ్స్. దట్టమైన అడవులలో క్రూర మృగాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకనే అలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు. దోమలు కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయిపోలేదు ఫ్రెండ్స్, ఇంకా ఎదరికి వెళ్దాం ఫ్రెండ్స్. గమనించండి, బర్రెలు అయితే అరుస్తున్నాయి ఫ్రెండ్స్, గేదెలు అయితే. అవి అడవియా ఊళ్ళోయా తెలియదు ఫ్రెండ్స్ నాకు. ఇక్కడైతే ఊరు లేదు ఫ్రెండ్స్, చుట్టూ పెద్ద అడవి ఇది. ఉంటే చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయి. ఏనండి, నాకైతే వినపడుతున్నాయి ఫ్రెండ్స్, మీకు మరి వినపడుతున్నాయో లేదో తెలియదు. అంటే లాంగ్లో అరుస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో దట్టమైన అరణ్యం. దట్టమైన అరణ్యం, అరణ్యం మధ్యలో Sampath Telugu traveller.
తరుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. తెలంగాణ ప్రాంతంలో కాటాపురం అడవిలో ఆదిమానవుల గుహలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.